Hi hello welcome to J S R media. Kova bun వాలీకి అండగా నిలిచిన నాగ‌బాబు, చిరు వ్యాపారికి నాగ‌బాబు ఆర్థిక సాయం. కర్నూలుకు చెందిన వాలి కోవా బన్ను అమ్ముకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఇటీవల జరిగిన మేడారం జాతరలోనూ ఓ చిన్న బండిపై కోవా బన్ను అమ్ముతూ కొందరు యూట్యూబర్ల కంట పడ్డాడు. అయితే వారు వాలీతో ప్రవర్తించిన తీరు, కోవా బన్ను మీద అనుమానాలు రేకెత్తించేలా వ్యవహరించిన తీరు నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. లైకులు, షేర్ల కోసం యూట్యూబ్ ఛానల్స్ ఓ చిరు వ్యాపారిని ఇబ్బందులు పెట్టడం తగదంటూ ఆ యూట్యూబర్పై మండిపడ్డారు నెటిజన్లు. మరోవైపు వాలీకి కూడా పెద్ద ఎత్తున మద్దతు లభించింది. nara lokesh, పరిటాల లోకేష్, అసదుద్దీన్ ఓవైసీ వంటి రాజకీయ, సినీ ప్రముఖులు వాలీకి మద్దతు పలుకుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. తాజాగా ఏపీ ఎమ్మెల్సీ, ప్రముఖ సినీ నటుడు నాగ‌బాబు వాలీని కలిశారు. అతనికి ధైర్యం చెప్పి ఆర్థిక సాయం అందించారు. ఈ మేరకు చేతనైతే చిరు వ్యాపారులకు అండగా నిలవాలని, అంతేకాని వారి పొట్ట కొట్టొద్దని హితవు పలికారు. ఈ మేరకు కోవా బన్ వాలీతో దిగిన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసిన నాగ‌బాబు, చిరు వ్యాపారస్తులకు కూటమి ప్రభుత్వం భరోసాగా ఉంటుంది. పొట్టకూటి కోసం, కుటుంబ పోషణ కోసం కోవా బన్ను అమ్ముకుంటున్న సాధారణ పౌరుడిని కొందరు భయభ్రాంతులకు గురి చేయడం మంచి పరిణామం కాదు. ఈ ఘటన తరువాత చాలా మంది చిరు వ్యాపారులు ఆందోళనకు గురవుతున్నారు. ఈ సంఘటన కారణంగా శివరాత్రికి తాను వ్యాపారం చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. అందుకే ఆ వ్యక్తి బాధను అర్థం చేసుకొని వ్యక్తిగతంగా ఇరవై ఐదు వేలు ఆర్థిక సాయం అందించాం. చిరు వ్యాపారులు విక్రయించే ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించడానికి ఫుడ్ టేస్టీ అథారిటీలు ఉన్నాయి. ఏదైనా సందేహం ఉంటే సంబంధిత అధికారులను సంప్రదించవచ్చు. వాలి లాంటి చిరు వ్యాపారులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. IT, విద్యాశాఖ మంత్రి nara lokesh, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చిరు వ్యాపారిపై జరిగిన దాడిని ఖండిస్తూ ప్రకటన విడుదల చేయడం కూడా ఆనందంగా ఉంది. ఈ ఘటనకు మతం కోణంలో చూడొద్దని కోరుతున్నా. తక్కువ లాభంతో ఎక్కువ అమ్మకాలు చేస్తూ రోజువారీ ఖర్చులు వెళ్ల తీసుకోవడం చిరు వ్యాపారుల లక్ష్యం. పెద్దగా మూలధనం లేకపోయినా తమ కాళ్ళపై తాము నిలబడాలనే ఆలోచనతో కూడల్లో, ఎక్కువ జనసంద్రం ఉండే జాతరలో చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని చిరుతిండి పదార్థాలు అమ్ముకొని జీవనం సాగించేవారు మన దేశంలో కోట్ల మంది ఉన్నారు. అర్బన్ ప్రాంతాల్లో నలభై శాతానికి పైగా పేద ప్రజలు చిరు వ్యాపారులు విక్రయించే ఆహార పదార్థాల మీదనే ఆధారపడతారని అధికారిక లెక్కలు చెబుతున్నాయని రాసుకువచ్చారు నాగ‌బాబు.